మనం ఇప్పుడు అలంపూర్లో గ్రూప్ ఆఫ్ టెంపుల్ ఉన్నటువంటి అలంపూర్ నవబ్రహ్మాల కోటిలింగాల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఎందుకున్నామంటే ఈ మధ్యలో మనకు ఈ అలంపూర్కి సంబంధించిన ప్రధాన అర్చకుడు ఆనంద్ శర్మ గారి గురించి హాట్ టాపిక్ నడుస్తుంది కదా. అంటే అవినీతి అక్రమాల్లో చాలా ఇతను పేటరైపోతున్నాడు. అలంపూర్ అంటేనే ఆనంద్ శర్మ అనే రేంజ్కి ఇవాళ వెళ్తున్నాడంటే అతని బయోడేటా ఏంటి అంటే, గతంలో వీరు ఇక్కడ ఎలాగ అర్చకుడు అని ఆయన ఇంపార్టెంట్ సంబంధించిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్ ఏంటంటే వాళ్ళ తండ్రి గారు దిండిగలు భీమాచార్యులు, ఆయన పేరు సొంతం పేరు దిండిగలు భీమాచార్యులు. ఈయన ఏంటంటే పూర్వము ఇక్కడ అర్చకులలో పూర్వం ఉండేవాడు కాదు. ఇక్కడ ఏదైతే గ్రూప్ ఆఫ్ టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి అనే గుడి ఎక్కడైతే ఉందో ఆ దానికి వచ్చేసి ఈ గంజి నరసమ్మ అనే ఒక ఈ అలంపూరు గ్రూప్లో ఒక భక్తురాలు తీసుకొచ్చి అతన్ని అక్కడ తాత్కాలిక అర్చకునిగా పెట్టింది పూర్వం శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళు. తర్వాత కొంతకాలానికి అతను ఇల్లు లేదు, అతని ఇల్లు లేని కారణంగా ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర అర్చన చేస్తూ ఇక్కడ పక్కల ఒక సత్రం లాంటిది ఉంది, ఈ గుడి పక్కనే ఉంది, ఇప్పటికి ఉంది. ఆ గుడిలో తన కుటుంబంతో కొంతకాలం ఇక్కడనే నివాసం ఉండినాడు అతను. తర్వాత ఈ బ్రాహ్మణ వీధిలో ఎవరో చిన్న పాడుపడ్డ ఒక చిన్న ఇంటిని తీసుకొని వాళ్ళ కొన్ని లక్షలతో అద్భుతంగా చేసుకున్నాడు ఆయన. అది కాక కూడా కోట్లలో ఒక విల్లాస్ ఇక్కడ మాంటిసోరి స్కూల్ ఎదురుగా కూడా చేసుకున్నాడు ఇప్పుడు. అది తర్వాత విషయం. అయితే ఏదైతే ఉందో ఈ ప్రధాన అర్చకుడు అని చెప్పుకున్న ఆనంద్ శర్మ గారు వాళ్ళ తండ్రి గారు పూర్వము ఇక్కడ ఆలయాల్లో అర్చకుడిగా నియమించబడలేదు. తాత్కాలికమైనట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో నియమితులై అక్కడ నుండి కొంతకాలం ఇక్కడ అర్చన చేసి ఇక్కడ కుటుంబ పోషణ చేస్తూ కొన్ని అనివార్య కారణాల ఈ టెంపుల్లోనే ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. తర్వాత ఆ సమయంలో ఈ దిండిగల్లు ఆనంద్ శర్మ అనే వ్యక్తి మహబూబ్నగర్లో శ్రీకృష్ణ మందిరంలో అర్చన చేసేవాడంట. అక్కడ తండ్రి తర్వాత అతన్ని ఇక్కడ తీసుకొచ్చి తండ్రి ప్లేస్లో అతన్ని నియమించినారు. అంటే అప్పటికి కూడా ఆయన తాత్కాలిక ఉద్యోగం నుండి తండ్రి మరణానంతరం ఇక్కడ ఉన్న టెంపుల్స్ అధికారులు అప్పుడు మళ్ళీ ఎవరో అతన్ని ప్రమోట్ చేసేసినారు. చేసిన తర్వాత ఈ గ్రూప్ ఆఫ్ టెంపుల్, ఈ లక్ష్మీనరస్వామి టెంపుల్, సూర్యనారాయణ స్వామి టెంపుల్, అక్కడ శ్రీ మహావిష్ణు టెంపుల్ కూడా ఉంది ఇక్కడ బ్రాహ్మణులు అది, తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, మిగతా నవబ్రహ్మాలయాలు jogulamba కలిసి గ్రూప్ ఆఫ్ టెంపుల్గా అక్కడ తయారు చేసిండ్రు. అప్పుడు ఇతన్ని ఎలాగోలాగా ఈ ఈ టెంపుల్స్ కాదని ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి గుడిలో అంకితమైపోయిండు. అయితే ఈ మన ఆచార వ్యవహారాలు అంటుంటాయి ఈ బ్రాహ్మణ్స్లో. ఈ వీళ్ళ వంశానికి సంబంధించి వీళ్ళు మేము మనం అనుకున్నాం కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీనరసింహస్వామి, శ్రీకృష్ణ మందిరంలో ఇది వైష్ణవం మధ్వం. అంటే ఈ వీళ్ళు ఆచార ప్రకారం మధ్వులు, అంటే వీళ్ళు శివాలయంలో పూజ చేయడానికి అర్హత లేదనేది నిబంధన ఉంది, ఇప్పటికి కొనసాగుతున్నది. అర్చకులను అడిగితే తెలుస్తుంది ఇది. మరి ఇలాంటి కుటుంబానికి సంబంధించిన ఈ విధానం మధ్వం అనే వాళ్ళు శివాలయంలో ఎట్లా కొనసాగిస్తున్నారు అతన్ని? నెంబర్ వన్, ప్రధాన అర్చకుడు అని పేరు పెట్టుకున్నాడు అతను. ఎందుకు ప్రధాన అర్చకుడు అతని? వయసులో పెద్దవాడు కాదు, పెద్ద విద్యావంతుడు కాదు, అక్కడ బ్రాహ్మణ్స్కు సంబంధించిన కోర్సు చేయలేదు అతను, పుస్తకాలు చదివి కొన్ని మంత్రాలు నేర్చుకునే వ్యక్తి అతను.
వేద వేద పాఠశాలలో చదవలేదు అబ్బాయి. ఇక్కడ శ్రీకాంత్ శర్మ అనే అనుకుంటా, ఆయన ఇక్కడ ప్రధాన అర్చకుడు. మరి ఆయనని కాదని ఈయన ఎందుకు ప్రధాన అర్చకుడు అయ్యాడంటే ఆయన చిన్న ఏదో వ్యక్తిగత కారణం, చిన్న తప్పు దొరికించుకొని ఈయన విలేకరిగా తన భార్యని కొనసాగిస్తూ ఆ విలేకరిగిరిని అడ్డు పెట్టుకొని నీవు ప్రధాన అర్చకుడు ఉండకుండా నాకు నేను ఉండేటట్టు నువ్వు ఒప్పుకుంటే తర్వాత నిన్ను ఈ కేసు నుండి బయటపడేస్తారు అతను భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఆయనతో స్వయంగా ఓ లెటర్ రాయించుకొని నా వల్ల కాదు, నాకు ఆరోగ్యం సరిగా లేదు, నా బదులు ఈ ఆనంద్ శర్మ గారిని ప్రధాన అర్చకుడు కొనసాగించనని లెటర్ తీసుకొని ఇవాళ ఏకచక్రాధిపత్యంతో అలంపూరు గృహ టెంపుల్ని ఎక్కడ విఐపి వచ్చినా, ఒక ఎమ్మెల్యే వచ్చినా, జడ్పీటీసీ వచ్చినా, సర్పంచ్ వచ్చినా, ఎమ్మెల్యే, మినిస్టర్స్, సీఎం వచ్చినా, ఎస్పీ, డిఎస్పీ, కలెక్టర్స్, ఇతర రాష్ట్రాల్లో ఎవరైనా విఐపీలు వస్తే అలంపూర్ ఆలయాలు ఆ ఆనంద శర్మకు ఫోన్ చేయండి, ఆనంద్ శర్మ అనుమతితో ఇవాళ విఐపీల పూజలు జరుగుతున్నాయంటే ఎంత తారస్థాయికి అతను వెళ్ళిపోయినాడు. గౌరవంతో వెళ్ళిపోలేదు, ఒక అహంకారితో. అదేంటనేది మనం ఇంకా ముందు ముందు వీడియోలో తెలుసుకున్నాం. అతనికి సంబంధించిన బయటేట ఇది. అంటే దీన్ని బట్టి ఏంటంటే మీకు నేను వీడియోలో చెప్పినది, ఇప్పుడు ఏదైతే శివాలయంలో ప్రధానమైనటువంటి నవబ్రహ్మాల్లో బాలబ్రహ్మేశ్వర గుడిలో ప్రధాన అర్చకుడు కొనసాగుతున్నాడో ఆ వ్యక్తికి సంబంధించిన వంశము అతను కానీ మధ్వంకి సంబంధించిన దానికి సంబంధించిన వ్యక్తి.